ఇప్పటి వరకు నమోదైన వర్షపాతాన్ని విశాఖ జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ వివరించారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ తుఫాన్ చివరి క్షణం వరకు ప్రజలు జాగ్రత్తగా ఉండాలన్నారు. అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భరోసా కేంద్రాల వివరాలు తెలియజేస్తూ అత్యవసర సహాయక ఫోన్ నంబర్లు కూడా తెలియజేశారు.
చేయడం జరిగింది. Around fourteen point seven centimetre of rainfall ఇది నిన్న ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి కురిసిన వర్షం. అదే ఈరోజు చూస్తే ఈరోజు పొద్దున్న నుంచి వర్షపాతం చాలా వరకు తగ్గింది. ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి త్రీ ఓ క్లాక్ దాకా కేవలం వన్ పాయింట్ త్రీ సెంటీమీటర్ రెయిన్ఫాలే మనం రిసీవ్ చేసుకున్నాము. సో వర్షం తగ్గింది, కానీ ఇంకా వన్స్ సైక్లోన్ తీరం దాటే సమయంలో ఎక్కువ గాలి వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఎక్కువ వర్షం కూడా రాబోయే కొన్ని గంటల్లో మనకి నమోదు కాబోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసిగా ఈ సందర్భంగా మరొకసారి కోరుతున్నాము. ఈ ప్రిపేర్డ్నెస్ చూస్తే మనము ప్రతి జోన్కు సంబంధించి క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జీవీఎంసీలో మనం ఇప్పుడు పది జోన్స్ అడ్మినిస్ట్రేటివ్గా ఏర్పాటు చేసుకున్నాము. ప్రతి జోన్లో కూడా రెండు క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ఏర్పాటు చేసుకున్నాము. వాళ్ళు ఆ ఆధ్వర్యంలో ఎక్కడైనా సమస్య వచ్చినా వెంటనే వెళ్ళి స్పందించే విధంగా మనము చర్యలు చేపట్టడం జరుగుతున్నది. మన జిల్లాలో పడిన చెట్లు అన్నీ కూడా ఎప్పటికెప్పుడు రిమూవ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా డ్రైన్లో ఉన్న బ్లాక్స్ ఎక్కడైనా డ్రైన్ బ్లాక్స్ వల్ల ఓవర్ఫ్లో కావడం జరిగితే అది రిపోర్ట్ అయితే ఇమీడియట్గా మనం స్పందిస్తున్నాము. అదేవిధంగా కొండవాలు ప్రాంతాలు, మాధవధార కావచ్చు, సీతమ్మధార కావచ్చు, ఇతర ప్రాంతాలు కావచ్చు, అక్కడ ఉన్న ప్రజల గురించి సచివాలయ సిబ్బంది తెలుసుకొని వాళ్ళని వెంటనే పక్కన వాళ్ళకు సేఫ్గా వాళ్ళు బంధువుల ఇంట్లో కానీ లేకపోతే రిలీఫ్ క్యాంప్లో కానీ, ఇప్పుడే సార్ చెప్పడం జరిగింది, దాదాపు ఎనిమిది రిలీఫ్ క్యాంప్ ఫంక్షనల్గా ఉన్నాయి. వన్ ఫార్టీ మెంబర్స్ మనము అక్కడ రీహాబిలిటేట్ చేయడం జరిగింది. ఇవాళ రేపు వర్షం చూసి వాళ్ళని మళ్ళీ వాళ్ళు ఒక ఇంటికి మనం తరలించడం జరుగుతుంది. అప్పుడు దాకా వాళ్ళు ఆ పునరావాస కేంద్రాలు comprising of sixty people and one S D R F comprising of thirty people. All the three teams are in standby and are ready to be deployed whenever we make a call. రేపు పరిస్థితి చూసుకొని ఎల్లుండి నుంచి మనము స్కూల్స్ రీఓపెన్ చేయడానికి అవకాశం ఉంది. పవర్ కట్ జరగకుండా చాలా వరకు మన సిటీ చూస్తే almost one third of the city is covered by underground cable. So మనకు పెద్దగా సమస్య రాకపోవచ్చు. అదే ఎంపీ గారు చెప్పడం, గ్రామ ప్రాంతాల్లో ఆనందపురం, పద్మనాభం, భీమిలి లాంటి ప్రాంతాల్లో మనము పవర్ కట్ అంటే because of heavy winds poles పడిపోయే అవకాశం ఉంది కాబట్టి అక్కడ మనము for water supply we have arranged for generators. అదేవిధంగా షెల్టర్స్ మనం ఎక్కడైతే రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తున్నామో అక్కడ కూడా జనరేటర్ మనం ఏర్పాటు చేసుకున్నాము. మిగతా ప్రాంతాల్లో వెంటనే మనం పవర్ రెస్టోరేషన్కి ప్రయత్నం చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
Morning వెళ్ళడం జరిగింది. వాళ్ళని అందరిని కూడా, ప్రజలందరూ కూడా కన్విన్స్ చేసి పక్కన ఉన్న కమ్యూనిటీ హాల్కి వాళ్ళకి తరలించడం జరిగింది. ఇప్పుడు జరుగుతూ ఉన్నది ఆ కార్యక్రమం. ఇమీడియట్గా after the cyclone phase is over ఆ బిల్డింగ్ని ఒకసారి ఇంజనీరింగ్ పరంగా అసెస్ చేస్తూ వాళ్ళకి ఏదైనా మరమ్మతు చేయగలుగుతామంటే we will do the restoration. If not, we will make efforts to construct a new building through for in situ rehabilitation. Already స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వచ్చి మాట్లాడడం జరిగిందండి. అది we will take action.